మా సంకల్పం వికసిత్ భారత్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నవీన్ కుమార్ షా ప్రబారి officer joint secretary and సీఎం డి విచ్చేసి వికసిత్ భారత్ కాల్ సంకల్పం యాత్ర గురించి మాట్లాడుతూ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర వెనుకబడిన తెలంగాణ అభివృద్ధికి కొత్త ఒరవడిని సృష్టిస్తుంది. ప్రధానమంత్రి సురక్ష బీమా పథకం, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన బీమా టూ లక్స్, అటల్ జీ పెన్షన్ యోజన నెల నెలకు పెన్షన్ రావడానికి ఉపయోగపడుతుంది. ఉద్యోగం లేని వారి కొరకు, వ్యాపారస్తుల కొరకు, స్ట్రీట్ వెండర్స్, చిన్న వ్యాపారస్తులకు ప్రధానమంత్రి ముద్ర యోజన స్కీమ్ మా సంకల్పం ప్రతి ఇంటికి మంచినీరు నేడు తెలంగాణలోని యాభై నాలుగు లక్షల ఎక్కువ కుళాయిల ద్వారా నీరు అందిస్తున్నారు. ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఫ్రీ వీటన్నిటిపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహి రిపీట్ ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఫ్రీ వీటన్నిటిపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో విప్పర్ల హనుమాన్ బీజేపీ మున్సిపల్ అధ్యక్షులు, బీజేపీ నాయకులు మహిపాల్ రెడ్డి, తెలంగాణ గ్రామీణ bank manager Ranganath, postal manager Siddhartha, doctor Paninder Reddy, L D M Srinivasulu, Narasimha A P M, MEPMA street vendors, మహిళల గ్రూప్ సభ్యులు, రిసోర్స్ పర్సన్స్, ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ, వివిధ బ్యాంకుల శాఖల అధికారులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాష్ట్రంలోని స్వయం సహాయక బృందాలలో పది
సిద్ధార్థ గారు, పోస్ట్ మేనే పోస్ట్ మేనేజర్ గట్కే.
संकल्प ही ज्योति, संकल्प सवेरा।
ప్రతిభావంతమైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దూరదర్శనిక నాయకత్వంలో వెనుకబడిన తెలంగాణ అభివృద్ధి ప్రతిభావంతమైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దూరదర్శనిక నాయకత్వంలో వెనుకబడిన తెలంగాణ అభివృద్ధి యొక్క కొత్త రికార్డులను సృష్టిస్తూ పోతోంది.
आज तेलंगाना सहित पूरा देश संतुष्टिकरण के रास्ते पर चलना चाहता है, सबका प्रयास से विकसित होना चाहता है।
స్వాతంత్రం తరువాతి దశాబ్దాలలో తెలంగాణ ప్రాంతంలోని రైతులు అప్పుల భారంతో అసహాయులయ్యారు. మా సంకల్పం అన్నదాతల యొక్క పురోగతి. ఈరోజు తెలంగాణలో సమ్మాన్ నిధి ముప్పై ఎనిమిది లక్షలకు పైగా రైతుల చిరునవ్వులను తిరిగి ఇచ్చింది. నలభై మూడు లక్షల కన్నా అధిక కిసాన్ క్రెడిట్
రంగాల్లో అభివృద్ధిపరిచి ఒక ఉజ్వలమైన భారతదేశంగా భారతదేశాన్ని ఆర్థిక రంగంలో మొట్టమొదటి స్థానంలో, ఈ ప్రపంచంలో భారతదేశాన్ని మొట్టమొదటి స్థానంలో ఉంచడానికి నరేంద్ర మోడీ గారు అనేక పథకాలను తీసుకొచ్చి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి విధంగా, స్వావలంబన సాధించే విధంగా అనేక పథకాలను తీసుకురావడం జరిగింది. ఆ పథకాల ద్వారా దేశంలో మారుమూలలో ఉన్నటువంటి గ్రామాల ప్రజల నుంచి పట్టణాల్లో ఉన్నటువంటి ప్రజలందరి వరకు అనేక మంది లబ్ధి పొందడం జరిగింది. ఆ లబ్ధి పొందిన వాళ్ళందరితో కలిపి అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో ఏదైనా వ్యాపారము ఇంకేదైనా చేయడానికి కావాల్సినటువంటి ప్రోత్సాహం అందించడం కోసం ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో, అన్ని గ్రామాల్లో, అన్ని పట్టణాల్లో అఫీషియల్స్ ద్వారా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఘట్కేసర్ పట్టణంలో లబ్ధిదారులకు కొన్ని శాంక్షన్ చేయటం కానీ, మిగతా వాళ్లకు కొత్తగా ఆ, ఔత్సాహికులకు ప్రోత్సాహం కల్పించడానికి, వాళ్ళలో చైతన్యం తీసుకురావడానికి, ఈ విషయాల పట్ల నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి పథకాల పట్ల చైతన్యం తీసుకురావడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఘట్కేసర్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా అనేక మంది మహిళలు పాల్గొనడం జరిగింది. మంచి స్పందన ఉంది. ఒక లక్ష రూపాయల నుంచి పదిహేను లక్షల వరకు లోన్ శాంక్షన్ అయినటువంటి లెటర్స్ కూడా ఈరోజు మహిళలకు, లబ్ధి పొందిన వాళ్లకు అందజేయడం జరిగింది. భవిష్యత్తులో భారతదేశాన్ని ఒక వికసిత భారత్గా, సంపూర్ణ అభివృద్ధి చెందినటువంటి భారతదేశం తీర్చిదిద్దడమే యాత్ర యొక్క లక్ష్యం.
घाटकेसर और तेलंगाना के निवासियों को बहुत बहुत अंदर की नमस्कार। ये जो भारत संकल्प यात्रा है, ये इसका हर पंचायत और हर नगर पालिका में ये विकसित भारत यात्रा निकल रही है। और हम लोग अभी एक दूसरे नगर पालिका से आ रहे हैं, पोचमपल्ली से, और यहाँ यहाँ पे अभी आए हैं घाटकेसर में। तो जितनी भी यहाँ पे महिलाएं आए हैं, उनको ये बात का एहसास दिलाया गया कि ये जितने भी लोग हैं यहाँ से आए, उनको इस बात का एहसास दिलाया गया कि ये यात्रा किस लिए है और इस यात्रा का मकसद क्या है। तो सभी को यहाँ पे तो मैंने देखा कि एस एच जी इतना अच्छा अच्छा काम कर रही है कि एस एच जी को मौके पे पंद्रह लाख रुपया, दस लाख रुपया, इस तरह का लोन भी बांटा गया बैंक की तरफ से। और हमारी जो हर घर मेरी कहानी मेरी जुबानी है, इसके तहत बहुत लोगों ने अपनी व्यथा भी, अपनी जो सक्सेस स्टोरी है वो भी सुनाई। तो इस पूरे भारत विकसित भारत संकल्प यात्रा का ये मतलब हुआ कि हम पूरे भारत को विकसित कैसे बनाएं। उस विकसित बनाने में हर एक को कुछ ना कुछ करना होगा और इसी के लिए माननीय प्रधानमंत्री जी ने ये यात्रा निकाली।